మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
దసరా పండుగ వేళ గొర్రెలు, మేకలకు డిమాండ్ విపరీతంగా పెరిగింది. సాధారణ రోజులతో పోలిస్తే అమ్మకాలు ఊపందుకుంటున్నాయని వ్యాపారులు చెబుతున్నారు. వివిధ జిల్లాల నుంచి తెలంగాణ నాటు గొర్రెలతో పాటు ఏపీలోని నెల్లూరు, విశాఖపట్నం తదితర ప్రాంతాల నుంచి వందలాది గొర్రెలు, మేకలు హైదరాబాద్లోని మండీలకు తెచ్చి అమ్ముతున్నారు.
దసరా పండుగ వచ్చిందంటే చాలు గొర్రెలు, మేకలకు డిమాండ్ పెరుగుతుంది. హైదరాబాద్, అంబర్పేట్, కాచిగూడ, గోల్నాకకు వివిధ ప్రాంతాల నుంచి తెచ్చి అమ్ముతున్నారు. క్రయ విక్రయాలతో మార్కెట్లలో సందడి నెలకొంది. ఏడాదికోసారి వచ్చే దసరాకు యాట తెగాల్సిందేనని కొనుగోలుదారులు చెబుతున్నారు. యాట మాంసం పిరంగా ఉన్నప్పటికీ పండగ పూట తినక తప్పదు కనుక కొనుక్కెళ్తామని స్పష్టం చేశారు. ఇతర ప్రాంతాల నుంచి తెచ్చి అమ్మే గొర్రెలు, మేకల నాణ్యతలో జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు.
పండుగ కాకపోతే కొంచెం రేట్లు ఎక్కువ అవుతాయి. రోజు అంటే ఇది 5,000 అవుతుంది, ఇప్పుడు 6,000 అవుతుంది. ధరలు పెరుగుతాయి. రోజు ఒక తీరుకుంటుంది బజారు. నాడు 700 ఉంటుంది, నాడు 650 అట్లా. పుల్లు వస్తారు సార్. ఇప్పటికి 100 అమ్మినాము, మళ్ళీ ఇంకా 100 కూడా అమ్ముతాం. రేపు ఎక్కువ పోతాయి. మేకలు ఉంటాయి, పోతులు ఉంటాయి.
దసరా పండుగ వచ్చింది కాబట్టి ఆటలు తీసుకొని వచ్చినాము. తెలంగాణ నాటుపోతులు అండి ఇవి, స్పెషల్ తెలంగాణ నాటుపోతులు.
ఇక్కడ చాలా వచ్చినాయి కాచిగూడ కమేలాను. మంచి ఆటలు ఉన్నాయి, ధర కూడా తక్కువ ఉంది. ఎవరైనా వచ్చి తీసుకోపోవచ్చు. మంచి ఆటలు ఉన్నాయి ఇక్కడ దసరా పండుగకి. సూపర్ క్వాలిటీ చూసిండ్రు కదా, ఇట్లా ఉన్నాయి. ఆ గిరాకీ అయితే పెరుగుతుంది సార్. ఇది సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది కదా పండుగ, గిరాకీ అయితే పెరుగుతుంది. ఇది వచ్చేసి మేకపోతు లైవ్ వచ్చేసి మీకు 400 rupees KG live, mutton వచ్చేసి 750.
दशहरे का गिराक जो है साहब यहाँ पर बिल्कुल एक बेस पे है, ज़्यादा कुछ कमी उसमें नहीं है। जो समझ रहे थे, जिस तरह हम समझ रहे थे 2 अक्टूबर आएंगे कि दशहरा कम होगा, मगर पब्लिक में वो शऊर आ गया। पब्लिक अपने घरों को ले जा रही है, कटा रही है और बिल्कुल प्राइस कम है, 400 रुपये किलो दे रहे हैं। और है सो अलग अलग हिसाब से भी है, 6000 है, 7000 है, 8000 भी है। जैसा वर्थ है वो हिसाब से बकरा मिल रहा है। गिराक भी सेटिस्फाई होकर लेके जा रहा है साहब और फर्स्ट क्लास है, एक नंबर है। आप कभी भी आके यहाँ पर परचेसिंग कर सकते हैं।
పలుచుకుంటా ఏడాదికి ఒకసారి దసరా పండుగకు కోసుకుంటామని వచ్చినాం. విజయదశమికి కోయాలని మొక్కు దాని గురించి వచ్చినాం.
దసరాకు ముందే అమ్మకాలు, కొనుగోళ్లతో మార్కెట్లకు పండగ కలవచ్చింది.